Hi friends, welcome back to Snehita Kitchen. ఈరోజు రెసిపీ వచ్చి దేవునికి నైవేద్యంగా పెట్టే బెల్లమన్నం. పండుగలప్పుడు ఎక్కువ హడావిడి లేకుండా ఎంతో ఈజీగా ఈ బెల్లమన్నాన్ని ప్రిపేర్ చేసి దేవునికి ప్రసాదంగా పెట్టచ్చండి. ఈ బెల్లమన్నాన్ని ప్రిపేర్ చేసుకునే విధానాన్ని ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా కుక్కర్లోకి ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకోండి. ఇందులో నీళ్లను పోసి రెండుసార్లు శుభ్రంగా కడుక్కోండి. ఇప్పుడు ఇందులోనే బియ్యం తీసుకున్న అదే గ్లాస్తో 4 గ్లాసుల నీళ్లను వేసుకోండి. ఈ బియ్యాన్ని అరగంట పాటు నాననివ్వండి. అరగంట తర్వాత మనం బియ్యం తీసుకున్న గ్లాస్తో 1.5 గ్లాస్ బెల్లం తురుమును వేసుకోండి. మీరు స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఇంకో 2 టేబుల్ స్పూన్ల బెల్లం తురుమును వేసుకోవచ్చండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. 3 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి విజిల్ మొత్తం పోయాక మూత తీసి గరిటెతో బాగా కలుపుకోండి. చూడండి, ఆల్మోస్ట్ 80% ఉడికిందండి. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ పై పెట్టి మనం బియ్యం తీసుకున్న గ్లాస్తో ఒక గ్లాస్ పాలను వేసుకోండి. పాలను వేశాక బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఇంకో 3 నిమిషాల పాటు ఉడికించుకోండి. చూడండి, బెల్లమన్నం చాలా మెత్తగా ఉడికింది. ఇప్పుడు దీన్ని స్టవ్ పై నుంచి పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి మొత్తం కరిగాక మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ను వేసి ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపించినట్లుగా డ్రై ఫ్రూట్స్ ఇలా గోల్డ్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న బెల్లమన్నంలోకి నెయ్యితో సహా ఈ డ్రై ఫ్రూట్స్ను వేసుకోండి. మనం వేసుకున్న నెయ్యి, డ్రై ఫ్రూట్స్ బెల్లమన్నంలో బాగా కలిసేలా కలుపుకోండి. ఇంతేనండి, కమ్మనైన బెల్లమన్నం రెడీ అయ్యింది. చాలా ఈజీ కదండి ఈ బెల్లమన్నాన్ని తయారు చేసుకోవడం. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన Snehita Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.